ఓం శ్రీ మాత్రే నమః. రాముడి గురించి రామాయణంలోని కొన్ని ముఖ్యమైన ప్రధానమైన సమాచారం కొన్ని క్వశ్చన్ల ద్వారా తెలుసుకుందాం. సో 26th question వచ్చేసి, జటాయువు మరణానికి ముందు రామునికి చెప్పిన ప్రధాన సమాచారం ఏంటి? సీత అపహరణ. శబరి ఎవరికి ఫలాలు సమర్పించింది? రామునికి. నెక్స్ట్ వన్, కిష్కింధలో వానర రాజు ఎవరు? వాలి. నెక్స్ట్ వన్, వాలి సుగ్రీవుల మధ్య విభేదం పరిష్కరించడంలో సహకరించిన ఋషి లేదా ముని ఎవరు? మతంగ మహర్షి. వాలి కుమారుడు ఎవరు? అంగదుడు. నెక్స్ట్ వన్, వాలి వధ అనంతరం రాజ్యాభిషేకం పొందినవాడు? సుగ్రీవుడు. హనుమంతునికి దిశానిర్దేశం ఇచ్చిన వారు ఎవరు? జాంబవంతుడు. సముద్రం దాటే ముందు హనుమంతుణ్ణి ప్రేరేపించినవాడు? జాంబవంతుడు. సముద్రంలో హనుమంతుడికి సహాయం చేసిన పర్వతుడు? మైనాకుడు. నెక్స్ట్ వన్, హనుమంతునికి శక్తిని పరీక్షించిన నాగమాత ఎవరు? సురస. హనుమంతుణ్ణి నీడ పట్టి అడ్డుకున్న రాక్షసి ఎవరు? సింహిక. నెక్స్ట్ వన్, లంకలో సీతను ఎక్కడ నిర్బంధించారు? అశోకవాటిక. సీతకు కలలో శుభసూచన తెలిపిన రాక్షసి ఎవరు? త్రిజట. హనుమంతుడికి సీత ఇచ్చిన పరిచయ చిహ్నం ఏంటి?
ఉంగరం. నెక్స్ట్ వన్, రావణుడి విమానం పేరు ఏంటి? పుష్పక. రాముని ధనస్సు పేరేంటి? గాండీవం. సారీ, శారంగం. సో రాముని ధనస్సు పేరు శారంగం. లక్ష్మణుని భార్య ఎవరు? ఊర్మిళ. భరతుని రాజధాని నంది గ్రామానికి కారణం? పాదుకల పాలన. పాదుకలను రాజసింహాసనంపై పెట్టింది ఎవరు? భరతుడు. విరాధుడు ఎవరు? రాక్షసుడు. విరాధుడు అనేవాడు రాక్షసుడు. దుందుభి అంటే ఏమిటి? ఆయన ఒక రాక్షసుడు. 7 సాల వృక్షాలను ఒకే బాణంతో ఛేదించిన వారు, భేదించిన వారు ఎవరు? రాముడు. నెక్స్ట్, సంపాతి ఎవరికి అన్న? జటాయువుకు అన్న. నెక్స్ట్ వన్, సుగ్రీవుని భార్య పేరు ఏంటి? రుమ. వాలి భార్య ఎవరు? తార. ఓం శ్రీమాత్రే నమః. మిగతా విషయాలు రామాయణంలోని క్వశ్చన్ల రూపంలో తెలుసుకుందాము. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. జై శ్రీరామ్.